హాయ్ ఫ్రెండ్స్, మనము ఈరోజు అవుట్ సైడ్ ఒక చెట్టును చూసామన్నమాట. అక్కడ చెట్టు భూమిలో పెరిగింది. అయినా ఎంత పెద్దగా పెరిగిందంటే చూడండి, మనం ఇంట్లో పాట్లో వేసుకున్న ఇంత పెద్దగా పెరగదు. చూడండి, ఇక్కడ ఇదే ప్లేస్లోనే ఒక 3-4 ప్లాంట్స్ ఉన్నాయి. ఒకటి వేప చెట్టు, ఒకటి శంకుపూల చెట్టు, ఇంకొకటి చుక్కమల్ల చెట్టు, ఇంకొకటి మందారం. చూడండి, ఇన్ని ప్లాంట్స్ ఒకే చోట, మరీ అన్ని ఫ్లవర్స్ తోటి ఉంది. చూడండి, ఎంత అంటే భూమిలో పెరగడానికి మన ఇంట్లో పాట్లో పెరగడానికి ఎంత డిఫరెన్స్ చూడండి. అదే మన ఇంట్లో పాటలు అయితే ఇట్లా పెరుగుతుందా? అస్సలు పెరగదు, ఇన్ని ఫ్లవర్స్ కూడా పొయ్యదు. చూడండి, ఇక్కడ ఇంత చిన్న ప్లేస్లోనే, అక్కడ అవుట్ సైడ్ ఇది, అది ఇంటి ముందర కూడా కాదు, అవుట్ సైడ్ ఒక షాప్ ముందర. అక్కడ కేరింగ్ కూడా తక్కువే ఉంటుంది కదా, మీకు తెలుసు. కానీ చూడండి ఎంత బాగా అన్నీ అల్లుకొని అల్లుకొని పూసాయి. నాకైతే భలే నచ్చిందనమాట. ఇక్కడ నేను ఇక్కడ నుంచే చిక్కుపళ్ళ చెట్టు తీసుకొని వచ్చి ఇంట్లో వేసుకున్నాను.